నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు 271 రూపాయి 25 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 686 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 860 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 720 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 580 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 440 ఫిల్స్, 50,000 రూపాయలకు 184 దినార్ల 300 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 368 దినార్ల 600 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 271 రూపాయి 15 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 10 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు 271 రూపాయి 25 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.